ఈ మెడికల్ కాలేజ్ కు జీవో లేదని అడుగుతారా ఇదిగో అయ్యా జీవో నెంబర్ టూ జీరో ఫోర్ జీవో నెంబర్ టూ జీరో ఫోర్ మరి జీవో లేదు అని చెప్పి చెప్పినందుకు స్పీకర్ పదవిలో నువ్వు ఉండి అబద్ధాలు చెప్పినందుకు నీ పదవికి నువ్వు అర్హుడు వేయాలని చెప్పి ఆలోచన చేసుకోమని చెప్పి అని చెప్తావు నా ఇదే స్పీకర్ కు ఆయన టూ జీరో ఫోర్ ఇలాంటి పేపర్ చూపెట్టారు అది స్టేట్ జీవో ఒక ఇన్ ప్రిన్సిపల్ గా టిల్ నౌ ఇట్ డి గెట్ ఎ సింగిల్ ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ ఫ్రమ్ నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారు అనేది ఈ రోజు నేను సవాల్ చేస్తూ అడుగుతుంది ఏంటి ఒకటే క్వశ్చన్ ఏంటంటే ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే క్వశ్చన్ అడిగారు అక్కడ పార్లమెంట్ లోని దాంట్లోని క్లియర్ గా ద మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ అడ్మినిస్ట్రేటర్స్ అండ్ సెంట్రలీ స్పాన్సర్డ్ స్కీమ్ సిఎస్ఎస్ establishment of new medical college attached with existing district referral hospitals so any clear matter as informed by national medical commission nmc as informed by national medical commission nmc 13 medical colleges 10 government and 3 private of andhra applied to nmc for letters of permissions lop in the last five years అంటే నీ రెజీమ్ లో ఫైవ్ ఇయర్స్ లో అవుట్ ఆఫ్ విత్ సిక్స్ మెడికల్ కాలేజెస్ ఫైవ్ గవర్నమెంట్ అండ్ వన్ ప్రైవేట్ గాడ్ ఎల్ లెటర్ లెట్ అవర్ పర్మిషన్ ద డీటెయిల్స్ ఆఫ్ సచ్ మెడికల్ కాలేజెస్ ఆర్ ఎట్ ఎనెక్స్చర్ అని క్లియర్గా టేబుల్ ఇచ్చారు అది మీ అందరికి ఇస్తానంటే దాంట్లో నర్సీపట్నం ఏది అంటే నర్సీపట్నంలో ఉన్నది ఉత్తుత్ కాలేజా ఉత్తుత్ బ్యాంక్ లాగా